మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
మనం విజయసాయిరెడ్డి ట్వీట్ మీకు చూపిస్తున్నాను. విజయసాయిరెడ్డి ట్వీట్ చేశాడు, తన మీద అవాస్తవాలు ప్రచారం చేస్తుంది మీడియా, వాళ్ళకి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, సంజాయిషీ ఇవ్వాల్సిన అవసరం లేదు, నాకు శాంతి కూతురు లాంటిది, ఆమె బిడ్డ పుట్టినప్పుడు ఒక తండ్రిగా నేను ఆస్వాదించాను ఆమెకి, తర్వాత నా ఇంటికి తాడేపల్లికి ఇంటికి వచ్చినప్పుడు ఆమెకి మరొకసారి ఆశీర్వాదం ఇచ్చాను, ఏదో ఆమె బిడ్డ పుట్టిందని సమాచారం వచ్చినప్పుడు చూడటానికి వెళ్ళాను హాస్పిటల్కి, ఇలా తనదైనటువంటి రీతిలో సమాధానం ఇస్తూ విజయసాయిరెడ్డి ట్వీట్ చేశారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం చెప్పాలి, మీడియాకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అని విజయసాయిరెడ్డి గారు చెప్తున్నారు. కానీ మీడియాకి ఎందుకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. వాస్తవానికి మదన్ మోహన్ శాంతికి ఎవరైతే చేసుకోబడ్డ భర్త ఉన్నాడో, సరే శాంతి చెప్తుంది తనకి నేను మా కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం మేము డైవర్స్ మ్యూచువల్గా రాసుకున్నాము, చట్ట ప్రకారం కాదు, వాళ్ళ కుల అంగీకార పత్రాల ప్రకారం చేసుకున్నామని చెప్పి తను చెప్తుంది. లేదు కాదు అని చెప్పేసి మదన్ మోహన్ చెప్తున్నారు. ఏది వాస్తవం అనేటువంటిది రాబోయే కాలంలో చట్టం తేలుస్తుంది, ఎంక్వైరీ తేలుస్తుంది, ఆల్రెడీ దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది. కానీ విజయసాయిరెడ్డి మీద వచ్చిన ఆరోపణలు వాస్తవానికి మదన్ మోహన్ ఎవరైతే శాంతి అఫీషియల్గా చేసుకోబడ్డ భర్త ఉన్నారో అతను చేసిన ఆరోపణల ప్రకారమే మీడియా చేయటం జరిగింది. మామూలుగా అయితే ఈ వార్త అవసరం లేదు, వ్యక్తిగత విషయాలు మీడియాకు అవసరం లేదు. కానీ ఒక పర్టికులర్ ఆఫీసర్ ఎవరైతే వివాదాల్లో గతంలో చిక్కుకొని ఉన్నటువంటి ఆఫీసర్ ఉన్నారో తను తర్వాత ఇతను వైసీపీలో కీలకమైన నాయకుడు, వాళ్ళ పార్టీకి ప్రధాన కార్యదర్శి, నెంబర్ 2 నాయకుడు, సరే నెంబర్ 2 సజ్జల రామకృష్ణారెడ్డి గారు తీసుకుంటే నెంబర్ 3కైనా నాయకుడు, తర్వాత వాళ్ళ పార్టీకి పార్లమెంటరీ పార్టీ లీడరు, అలాంటి వ్యక్తి ఇంకొకరితో సంబంధాలు పెట్టుకుని ఒక రాంగ్ ఫీడింగ్లో గవర్నమెంట్ తీసుకెళ్ళాడా అనేటువంటి ఒక దాని కారణం చేత మీడియా ఈ వార్తా కథనాన్ని ప్లే చేసింది. కాబట్టి మీడియాకి ఖచ్చితంగా సమాధానం చెప్పుకోవాల్సిన తప్పదు. ఎందుకంటే ఒక్కసారి పబ్లిక్ లైఫ్లోకి వచ్చిన తర్వాత ప్రతి విషయానికి మనం ఆన్సరబుల్గానే ఉండాలి. నువ్వు పబ్లిక్ లైఫ్లో రాకపోయి ఉంటే, ప్రజాప్రతినిధి కాకపోయి ఉంటే, నువ్వు చట్టసభలో సభ్యుడి కాకపోయి ఉంటే నీ వ్యక్తిగత విషయాల గురించి అవసరం లేదు. కానీ నువ్వు ఒక్కసారి ప్రజలకి ప్రతినిధిగా ఉన్నప్పుడు, చట్టసభలో సభ్యుడిగా ఉన్నప్పుడు, ప్రజా జీవితంలో సేవ కోసమే నా జీవితం అని అంకితం అని చెప్పినప్పుడు ఖచ్చితంగా నీ మీద వస్తున్న ఆరోపణలకి సమాధానాలు చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఆ సమాధానాలు కూడా ఒక అథెంటిక్ వ్యక్తులు చేసినప్పుడు సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఇదేమి అడ్డగోలు ఆరోపణలు కాదు. నేను మళ్ళా చెప్తున్నాను, శాంతికి అఫీషియల్గా చేసుకోబడ్డ భర్త, చట్ట ప్రకారం చేసుకోబడ్డ భర్త మదన్ మోహన్ చేసిన ఆరోపణల వల్ల మీడియా కథనాలు ప్లే చేసింది కాబట్టి సమాధానం చెప్పుకోవాలి. కాకపోతే ఇక్కడ ఒక విషయం చెప్తుంది, మనకి అసలు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను. శాంతి బిడ్డకు తండ్రి ఎవరు, who is father of అని చెప్పేసి మనం సోషల్ మీడియాలో రకరకాల కథనాలు చేస్తున్నాం. అవన్నీ వదిలేయండి. అసలు ఏంటి ఈ వివాదానికి అసలు కారణం ఏంటి అని మీకు చెప్తున్నాను. వాస్తవానికి వైసీపీ ఓడిపోయిన తర్వాత, వైసీపీ ఓడిపోక ముందు నుంచి కూడా వైసీపీ మీద విజయసాయిరెడ్డి చాలా కోపంగా ఉన్నాడు. సజ్జల రామకృష్ణారెడ్డి పెత్తనం పెరిగిపోవటం మీద, పార్టీ రాంగ్ గైడెన్స్లో రాంగ్గా పోవటం మీద ఖచ్చితంగా విజయసాయిరెడ్డి చాలాసార్లు ఫైర్ అయ్యాడు. ఆ ఫైర్ అయిన విషయాన్ని కూడా నేను రిపోర్ట్ చేశాను. విజయసాయిరెడ్డి తన సన్నిహితుల దగ్గర పార్టీ ఓడిపోతుంది, నేను ఓడిపోతున్నాను అని చెప్పేసి చెప్పుకున్న వీడియోని ఆయన సన్నిహితుల దగ్గర వాపోయాడన్న విషయాన్ని నేను చెప్పాను. కావాలంటే పాత వీడియోలోకి వెళ్ళి చెక్ చేసుకోండి. విజయసాయిరెడ్డి చాలా కోపంగా చాలాగా ఉన్నాడు. అతన్ని నెల్లూరు ఎంపీగా పంపించడం పట్ల కూడా చాలా కోపంగా ఉన్నాడు. అతను జగన్ మీద చాలా కోపంగా ఉన్నాడు. ఓడిపోయిన తర్వాత అతను బీజేపీతో మిగతా రాజ్యసభ సభ్యులతో కలిసి విలీనానికి, వైసీపీ రాజ్యసభ సభ్యుల విలీనం బీజేపీలో జరగబోతున్న వేళ విజయసాయిరెడ్డి బీజేపీలోకి పోతే, ఒకవేళ జగన్ కేసుల్లో అప్రూవల్గా మారితే, మీ అందరికీ తెలిసిన విషయమే, విజయసాయిరెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి మీద A1 Jaganmohan రెడ్డిగా, A2 విజయసాయిరెడ్డిగా 11 ఈడీ కేసులు ఉన్నాయి, 9 సిబిఐ కేసులు ఉన్నాయి. 2011 నుంచి ఈ కేసులు నడుస్తూ ఉన్నాయి. ప్రజెంట్ వీళ్ళిద్దరూ బెయిల్లో ఉన్నారు. ఈ కేసుల్లో కనుక విజయసాయిరెడ్డి అప్రూవల్గా మారితే, ఏదన్నా వాస్తవాలు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా చెప్తే అది మొత్తానికే జగన్మోహన్ రెడ్డికి ప్రమాదం. కాబట్టి విజయసాయిరెడ్డిని మానసికంగా వేధించాలి, విజయసాయిరెడ్డిని ఇబ్బంది పెట్టాలి, విజయసాయిరెడ్డి క్రెడిబిలిటీని దెబ్బతీయాలనే కారణం చేత జగన్మోహన్ రెడ్డి ఈ విషయాన్ని ముందుకు తెప్పించారు. యాక్చువల్గా ఆరోపణలు చేయబడుతున్న మదన్మోహన్ వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అనేటువంటి ఒక ప్రచారం కూడా ఉంది. కాకపోతే ఏంటంటే ఇంకొక సెన్సిటివ్ మ్యాటర్, ఒక మహిళకి సంబంధించినటువంటి విషయం. నేను ఆ అమ్మాయి పేరు చేస్తూ కూడా ఈ రోజు వరకు ఒక వీడియో చేయలే. కానీ ఆ పేరుని విజయసాయిరెడ్డి గారే ట్విట్టర్లో పేర్కొని ఆమె నా కూతురు లాంటిదని మాట్లాడారు కాబట్టి ఆ పేరు నేను వాడుతున్నాను. సారీ అమ్మా, నేను పేరు ఆల్రెడీ ఒక కీలకమైన నాయకులే బయట తీసిన తర్వాత నేను మాట్లాడుతున్నాను. నేను వ్యక్తిగత విషయాలు ఏది వాస్తవం ఏది అబద్ధం అన్నీ వ్యక్తిగత విషయాలే కాబట్టి నేను వాటిలోకి వెళ్ళను. కాకపోతే దీని వెనకాల ఉన్న రాజకీయ కారణాలు మాత్రమే నేను చర్చిస్తున్నాను. నాకు వ్యక్తిగత విషయాలు ఎవరితో ఎవరికి ఎఫ్ఐఆర్ ఉండి నిజమా కాదా ఇవన్నీ నాకు అవసరం లేదు. దీని మీద సమాధానం కూడా నేను విజయసాయిరెడ్డి గారిని ఆశించట్లేదు. కాకపోతే నేను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు దీని వెనకాల ఉన్నారని విజయసాయిరెడ్డి గారు గుర్తించారా లేదా, రియలైజ్ అయ్యారా లేదా? వాస్తవాలు విజయసాయిరెడ్డికి తెలియదని నాకు అనుకోను నేనైతే, అందుకని అంత చిన్నపిల్లగాడు కాదు ఆయన. ఆయన ఖచ్చితంగా తెలుసు. తెలిసే అనేక కాంట్రవర్సీలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడంలో మనం కూడా వింటా ఉన్నాం, కొన్ని ఆడియో లీకులు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. సరే, ఏది ఏమైనా ఒకటి మాత్రం వాస్తవం, వైసీపీ పార్టీలో తెలియని ముసలం ఉంది. ఒక జగన్మోహన్ రెడ్డి విజయసాయికి వ్యతిరేకంగా గేమింగ్ ఆడుతున్నాడు. ఆ గేమింగ్లో భాగంగానే ఈ మొత్తం విషయం చర్చకు వచ్చింది. కానీ ఈ మొత్తం విషయంలో ఒక మహిళ తన బాధితురాలిగా, ఒక నిందితురాలిగా, పాపం బాధితురారా నిందితురారా అనేది పక్కన పెట్టేస్తే బాధితురాలిగా కొంతమందికి, నిందితురాలిగా మరికొంతమందికి కనపడేలా ఒక మహిళను మాత్రం రోడ్డు మీద నిలబెట్టారు. ఒక మహిళని రోడ్డు మీద నిలబెట్టారు.
శాంతి అనేటువంటి ఒక ఎస్టీ ఉమెన్ని రోడ్డు మీద నిలబెట్టారు ఒక పొలిటికల్ గేమ్లో భాగంగా. జగన్మోహన్ రెడ్డికి విజయసాయిరెడ్డికి మన నడుస్తున్నటువంటి ఈ పొలిటికల్ గేమ్లో ఒక మహిళ రోడ్డు మీదకి వచ్చి ఒక దోషిగా తనకు తాను తన ప్రాతిపత్యాన్ని నిరూపించుకోవాల్సిన పరిస్థితిలో పడింది. వాస్తవానికి ఒక్కసారి లెక్కలు తీస్తే ఎవరి క్యారెక్టర్కి ఎవరు సర్టిఫికేట్స్ ఇస్తాడు, ఎవరికున్న అఫైర్స్కి ఎవరు సర్టిఫికేట్స్ ఇస్తాడు, వాటికి ఎవరు సమాధానం చెప్పలేరు. ఆ వ్యక్తిగత విషయాలు అవసరం లేవు, బెడ్రూమ్ విషయాలు చర్చించాల్సిన అవసరం లేదు. కాకపోతే మీడియా ఎందుకు రిపోర్ట్ చేసిందంటే మదన్ మోహన్ కాకుండా వేరే వాళ్ళు ఆరోపిస్తే మీడియాకు కూడా అవసరం లేదు. కానీ మదన్ మోహన్ చేశారు కాబట్టి రిపోర్ట్ మీడియా చేసినప్పటికీ కూడా ఈ విషయానికి అసలు విషయాలు చర్చించాలి. చర్చ పక్కదారి పడుతుంది. ఒక మహిళ రోడ్డు మీద పడింది. జగన్మోహన్ రెడ్డికి విజయసాయిరెడ్డికి మధ్య నడుస్తున్నటువంటి పొలిటికల్ బ్లేమింగ్ గేమ్లో ఒక మహిళ రోడ్డు మీద పడింది. ఇది వాస్తవం, ఇది వాస్తవం. ఎంతమంది జీవితాన్ని చిత్రం చేస్తారనేటువంటి విషయాన్ని కూడా వైసీపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి, విపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఎందుకు ఇది అవసరమా? ఇలాంటి పొలిటికల్ గేమింగ్ అవసరమా? మీరు ఏదన్నా మీ పార్టీ మారుతున్నారు విజయసాయిరెడ్డి ఉంటే విజయసాయిరెడ్డిని పిలిపించి మీరు మాట్లాడుకోండి, లేదా వార్నింగ్ ఇచ్చుకోండి, ఇంకేదైనా చేసుకోండి, నీ విషయాలు కూడా నేను బయట పెడతానని చెప్పుకోండి. కానీ ఇతరత్ర విషయాలు ఏదైనా ఉంటే బయట పెట్టుకోండి. ఒక మహిళను అడ్డుపెట్టి మాత్రం బ్లాక్మెయిల్ చేయడం కరెక్ట్ కాదు అనేటువంటిది ఒక జర్నలిస్ట్గా నేను బాధపడుతున్న విషయం. ఇప్పుడు ఒక విషయం, కేవలం ఒక అమ్మాయి జీవితాన్నే కాదు, అన్యం పుణ్యం తెలియని ఒక బిడ్డ జీవితాన్ని కూడా రోడ్డు పాలు చేస్తున్నారు వీళ్ళు. ఆ బిడ్డకి పాపం మాటలు ఇంకా సరిగా రావు, చిన్న బిడ్డ, నెలల బిడ్డ, ఆ అమ్మాయికి ఫాదర్ ఎవరన్న విషయాన్ని తీసుకొస్తూ ఆ బిడ్డ జీవితాన్ని రేపు ఆ బిడ్డ యొక్క లైఫ్ని రిస్క్లో పెడుతున్నారు రాజకీయంగా. ఇది కరెక్ట్ కాదు అనేటువంటిది నేనైతే చెప్పదలుచుకున్నాను.